మీ Matti Prasad, M Telugu news channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఏదైతే తెలంగాణలో తెలంగాణ శ్యామ్ ఆయన చేస్తున్న ఉద్యమానికి, గో బ్యాక్ మార్వాడి అనే ఉద్యమానికి మా BMP party, Bahujana Mukti party, go back మార్వాడీలకి ధీటుగా తెలంగాణ శ్యామన్న తెలంగాణలో తెలంగాణ బిడ్డల మీద వాళ్ళు మార్వాడీలు అమ్మే వస్తువులు, డూప్లికేట్ వస్తువులు అమ్ముతున్నారు. వాటి మీద ఉద్యమం చేస్తున్నారు తెలంగాణ శ్యామన్న. తెలంగాణ శ్యామ్కి మద్దతుగా BMP party Khammam జిల్లా అధ్యక్షుడిని మట్టి ప్రసాద్ మాట్లాడాలని చెప్పేసి అని నిర్ణయించుకొని ఈరోజు లైవ్లోకి రావడం జరిగింది. ఎందుకు మా పార్టీ దీనికి ఇంత మద్దతు ఇస్తుందని చెప్పేసినంటే, ఏదైతే మన తెలంగాణ వాదం కానీ, మన తెలంగాణ బిడ్డలు కానీ అవమానానికి గురైతే ఊరుకునేదే లేదు అనే ఒక్క కారణంతోనే మేము లైవ్లోకి రావడం జరిగింది. ఏదైతే హైదరాబాదులో ముండా మార్కెట్లో జరిగిన దాడి అయితే ఏది ఉందో ఆ రోజు నుంచి ఉద్యమం స్టార్ట్ అయింది. గతంలో జరిగినాయి, కానీ ఇంత ఉద్యమం స్టార్ట్ కాలే. నకిలీ వస్తువులు తీసుకొచ్చి మన మీద వాళ్ళు అమ్మే నకిలీ వస్తువులు వాడటం వల్ల మనకి చాలా నష్టం కలిగిందని చెప్పేసి అని కూడా తెలంగాణలో వస్తువులు కొనుక్కున్న వాళ్ళు ఎంతోమంది రిటర్న్ ఇవ్వటానికి పోతే కూడా దాడి చేసిన సంఘటనలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. మన తెలంగాణ, నవ తెలంగాణ, అఖండ తెలంగాణ, మన నవ తెలంగాణ అఖండ తెలంగాణలో ప్రతి యువకుడికి, ప్రతి యువతకి పౌరుషం ఎక్కువ, తెలంగాణ భాష మీద ఉన్న పట్టు ఎక్కువ. తెలంగాణ అంటే వాళ్ళకి ఒక గౌరవం. తెలంగాణ బిడ్డ మీద ఏ మార్వాడైనా, ఏ గుజరాతీ అయినా, ఏ రాజస్థాన్ అయినా ఇంకా ఏ రాష్ట్రంలోనైనా కానీ తెలంగాణ బిడ్డల మీద చెయ్యి వేసినా, మాట జారినా, తెలంగాణలో ఉన్న యువత కానీ, తెలంగాణలో ఉన్న పార్టీలు కానీ, తెలంగాణలో ఉన్న పొలిటికల్ లీడర్స్ కానీ, తెలంగాణలో ఉన్న సామాజిక కార్యకర్తలు కానీ, తెలంగాణ వాదం మీద కానీ, తెలంగాణ ప్రజల మీద కానీ తప్పుడు ఆరోపణలు చేసినా, తప్పుగా మాట అన్నా, ఏదన్నా కొట్టినా వాళ్ళ మీద తిరగబడి వాళ్ళకి ధీటైన సమాధానం చెప్తారు తెలంగాణ బిడ్డలు. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ, తెలంగాణ అంటేనే పౌరుషాల గడ్డ అంటారుగా. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినా కానీ స్వాతంత్రం వచ్చిన 3 నెలలకి తెలంగాణకి స్వాతంత్రం వచ్చింది. అదంతా రజాకారులు నిజాం పరిపాలనలో తెలంగాణ అమరవీరులు అఖండ తెలంగాణలో నవ తెలంగాణ అఖండ తెలంగాణ అనే ఒక అంశంతో ఉద్యమాలు జరిగిన గడ్డ ఇది. ఇలాంటి గడ్డ మీద మార్వాడీలు, గుజరాత్ సంబంధించిన వ్యక్తులు ఇక్కడ వ్యాపారాలు పెట్టుకొని మన మీద, మన తెలంగాణ బిడ్డల మీద దాడి చేసిన దానికి తెలంగాణ శ్యామన్న, పృథ్వీరాజన్న, అట్లనే పిడమర్తి రవన్న వీళ్ళందరూ ఉద్యమం చేస్తుంటే తెలంగాణ వాదం మీద, తెలంగాణ మీద ఉన్న పట్టు మీద ఉద్యమం చేస్తుంటే కొంతమంది బీజేపీకి సంబంధించిన నాయకులు అటు బండి సంజయ్ కానీ, కిషన్ రెడ్డి కానీ, మళ్ళీ పోతే మాధవీలత కానీ వీళ్ళంతా మార్వాడీలకి సపోర్టుగా ఉండి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పేసి నినాదంతో మార్వాడీలు ఇచ్చే డబ్బులతోని, మార్వాడీలు ఇచ్చే కమిషన్లతోని, మార్వాడీలు ఇచ్చే ఫండ్స్తోని జై శ్రీరామ్ అనే నినాదంతో తెలంగాణ వాదాన్ని తుంగలో దొక్కుతున్నారు బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు. కాబట్టి తెలంగాణ తీసుకొచ్చిన పార్టీ బీజేపీ పార్టీ కాదు, తెలంగాణకి సపోర్ట్ చేసిన పార్టీ బీజేపీ పార్టీ కాదు. తెలంగాణ వాదం మీద, తెలంగాణ ప్రజల మీద, తెలంగాణ యువత మీద బీజేపీ పార్టీకి ఏ మాత్రం సమితి ప్రేమే ఉంటుంది తప్ప కన్న ప్రేమ ఉండదని చెప్పేసి అని మా BMP party ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.
కావున మార్వాడీలు మీరు ఏరే రాష్ట్రాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఏ మూలనైనా మీరు బ్రతకొచ్చు, బ్రతికే హక్కు ఉంది. మేము దాన్ని ఏం గింత కూడా తప్పు పట్టట్లేదు. మీరు బ్రతికే హక్కు ఉంది. కానీ మీరు ఇక్కడ షాపులు పెట్టుకొని వ్యాపారాలు చేసుకుంటూ ఇక్కడ తెలంగాణ యువతకి, అది మహిళలు కానీ పురుషులు కానీ, మహిళలకి ఎవరికైనా కానీ ఉద్యోగాలు ఇవ్వమని చెప్పేసి అని అడిగినప్పుడు అందులో పనిచేయడానికి కూడా మేము పనికిరామన్నట్టుగా మాట్లాడి ఏరే రాష్ట్రాల నుంచి మళ్ళీ మీ షాప్లోకి మీరే తీసుకొని అందులో పెట్టుకొని కస్టమర్లుగా డబ్బులుగా మేము వచ్చి కొంటే నీ వ్యాపారం నడుస్తుంది, మమ్మల్ని మా బిడ్డలని పెట్టుకోవడానికి మాత్రం నువ్వు సహకరించవు. కానీ నువ్వు పెట్టిన వస్తువులల్లో మేము ఏదైనా కొని ఇది బాగలేదు అని చెప్పేసి అని అడిగినందుకు మళ్ళీ తెలంగాణ బిడ్డల మీద దాడి చేస్తావు. అందుకనే తెలంగాణ శ్యాము, పిడమర్తి రవన్న, పృథ్వీరాజన్నకి మద్దతుగా BMPపార్టీ మట్టి ప్రసాద్ కూడా డిమాండ్ చేస్తున్నాం, మద్దతు ఇస్తున్నాం వాళ్ళకి. హైదరాబాద్లో వాచ్మెన్గా ఉండేటే ఒక అన్న మొన్న రీసెంట్గా జరిగింది హైదరాబాద్లో. అది మన తెలంగాణ శ్యామన్నకి ఫోన్ చేయగానే తెలంగాణ శ్యామన్న ఆ బాధితుడి దగ్గరికి వెళ్ళిండు. ఏందన్నా ఎందుకు కొట్టిండు మార్వాడీలని నిన్ను అడిగినప్పుడు ఆ బాధితుడు ఏం చెప్పిండు? పాని బజ్జీ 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 అది ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, బజ్జీ బజ్జీ అన్న ఇది ఖరాబ్ అయిందే, స్మెల్ వస్తుంది, ఇది తింటే రకమైన స్మెల్ వస్తుంది, ఇది కరెక్ట్ కాదు, ఇది మంచి లేదు అని చెప్పేసి అడిగినందుకు, బజ్జీ కొన్నందుకు అడిగినందుకు, తింటే బాగలేదని చెప్పినందుకు అతని మీద దాడి చేశారు. 10 మంది మార్వాడీలు కలిసి అతని మీద దాడి చేస్తే ఆయనకి తలకాయ మీద దెబ్బ తగిలింది. ఎమ్మటే తెలంగాణ శ్యామన్నకి, అతను మరి ఆయనకి నెంబర్ ఎవరిచ్చారో ఏమో తెలియదు కానీ ఎమ్మటే తెలంగాణ శ్యామన్నకి ఫోన్ చేసి, అన్నా ఇక్కడ నాకు మార్వాడీలు నా మీద దాడి చేశారు, రాన్నా శ్యామన్న అనగానే ఎమ్మటే అక్కడికి వెళ్ళి స్పందించి ఎవరైతే మార్వాడీలు చేతిలో దెబ్బలు తిన్న తెలంగాణ వాది అయితే ఎవరైతే ఉన్నారో అతను వెంట పెట్టుకొని పోలీస్ స్టేషన్ పై కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అట్లానే షాపులల్లా ఏదైతే పైపులకు సంబంధించిన పైపులు, బల్బులకు సంబంధించిన వస్తువులు కోదాడలో సంబంధించి అక్కడ కూడా పైపులకు సంబంధించిన వ్యాపారి డూప్లికేట్ పైపులు ఇస్తున్నామని చెప్పేసి అడిగినందుకు కూడా అతని మీద కూడా దాడి చేస్తే అది కూడా పెద్ద చర్చగా దారితీసింది కోదాడలో కూడా.
మైబాద్లో కూడా జరిగింది మార్వాడీల దాడి. మైబాద్లో జరిగింది, డోర్నకల్లో జరిగింది. అంటే మీరు తెలంగాణే కాదు, భారతదేశమే కాదు, ప్రపంచ దేశంలో మార్వాడీలు, గుజరాతీలు ప్రపంచ దేశాలు ఏ దేశాలైనా మీరు వెళ్ళండి, ఏ దేశాలైనా వ్యాపారాలు పెట్టుకోండి, ఏ దేశాలైనా మీ అభివృద్ధిని పెంచుకోండి, మేము అందులో తప్పు పట్టాం. నకిలీ వస్తువులు తీసుకొచ్చి ప్రజల మీద పెట్టి వాళ్ళు ఇచ్చిన డబ్బుతోనే మీరు బ్రతుక్కుంటా వాళ్ళకి నకిలీ వస్తువులు అమ్మి వాళ్ళ ఆర్థికంగా మీరు దెబ్బతీయటం కరెక్ట్ కాదని చెప్పేసి అని BMP party ద్వారా మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ భారతదేశంలో ఎవరైనా ఎక్కడైనా బ్రతికే హక్కు ఉంటుంది, మేము దాన్ని కాదన్నాం, అసలు ఎప్పుడు దాన్ని తప్పు పట్టాం. తెలంగాణలో వచ్చినాక తెలంగాణ సంబంధించి తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ ఆచారాలని మీ మార్వాడీలు ఇక్కడికి వచ్చి ధాన్యాలు, లేకపోతే మ్యాచ్ అయితే పచ్చ పచ్చ కలర్లో డ్రెస్సులు, ఆడోళ్ళు మగోళ్ళు అందరూ అదే కలర్ వేయాలా, మీద పసుపు పూసుకో, పసుపు నీళ్ళు జల్లుకోవాలి, ఇలాంటి సంస్కృతులు తీసుకొచ్చింది మార్వాడీలు. అసలు మన తెలంగాణ వాదమే కాదు అది, మన తెలంగాణ సంస్కృతే కాదు, మన తెలంగాణకి సంబంధించిన ఆచారాలే కావయ్యి. గుజరాతీ మార్వాడీల ఆచారాలు అయ్యి మన మీద పెట్టి మన మీద రుద్దుతున్నారు వాళ్ళు. వాళ్ళ వ్యాపారాలు చేసుకోవటం కోసం ఇలాంటి తీసుకొచ్చి పండగలాంటి రకరకాల పండగలు తీసుకొచ్చి మన మీద పెట్టి మనతోటి డబ్బులు తీసుకొని మళ్ళీ మన మీద బ్రతికి, మన తెలంగాణ మీద బతికి, మన తెలంగాణ మీద ఉండి మళ్ళీ మన తెలంగాణ బిడ్డల మీదే దాడి చేస్తున్నారు. ఇది ఖండిస్తున్నారు తప్ప, ఇది ఖండిస్తున్నారు తప్ప. పిడమర్తి రవన్న, శ్యామన్న, పృథ్వీరాజన్న ధైర్యంగా ముందుకొచ్చి తెలంగాణలో తెలంగాణ బిడ్డలకు అన్యాయం జరిగితే మేము ఊకోమని చెప్పేసి అని వాళ్ళు ముందుకొస్తున్నారు. వాళ్ళ మద్దతు ఇవ్వటం తప్ప. ఖమ్మంలో కూడా కన్నా ఆధ్వర్యంలో గో బ్యాక్ మార్వాడి ఉద్యమం ఫ్లెక్సీలు పెట్టుకొని వాళ్ళు కూడా ఖమ్మంలో కూడా చేశారు. తెలంగాణ రాష్ట్రంలో చాలా 33 జిల్లాలలో, అన్ని జిల్లాలలో గో బ్యాక్ మార్వాడి ఉద్యమం చేశారు. ఆర్య కులాలు వృత్తులను బట్టి కులాలు వచ్చినాయి కదా, వృత్తులను బట్టి కులాలు వచ్చినప్పుడు మా వృత్తులన్నీ నాశనం అయిపోతున్నాయి, మా వృత్తులన్నీ నాశనం అయిపోతున్నాయి. మా బట్టలు వాళ్ళే అమ్ముతున్నారు, మా చెప్పులు వాళ్ళే అమ్ముతున్నారు, మా కటింగ్ వాళ్ళే చేస్తున్నారు, ఇంకా మా సంబంధించిన వడ్రంగి పని వాళ్ళే చేస్తున్నారు, మా కుండలు కూడా వాళ్ళే తయారు చేస్తున్నారు, మా అలవాట్లు మా సంస్కృతులు మొత్తం వాళ్ళే చేస్తున్నారని చెప్పేసి అని మన తెలంగాణ ఉన్న కుల వృత్తులకు సంబంధించిన కులాలు ఏ అయితే ఉన్నాయో ఆ కులాలు వాడు కూడా మీ వల్ల మా కుల వృత్తి పోయింది, మీ వల్ల మా కులాలు అంటగా మీరు రావటం వల్ల మా కులాలు మొత్తం ఇబ్బందికరంగా ఉన్నాయి అని చెప్పేసి అని వాళ్ళు కూడా కులాలు వారిగా ఫ్లెక్సీలు పట్టుకొని రోడ్లెక్కి ధర్నా చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వాన్ని కానీ BMP party ద్వారా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, కుల వృత్తులు ఏదైతే చేసుకుంటున్నారో కుల వృత్తులు బట్టే కులాలు వచ్చినాయి కదా, మరి కుల వృత్తులు బట్టి కులాలు వచ్చినందుకు ఆ కులానికి సంబంధించింది లోన్లు ఇచ్చి ఆ కులానికి డెవలప్మెంట్ చేసుకోవడానికి ఆర్థిక సాయం ఎందుకు చేయట్లేదు బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ? ఎక్కడి నుంచో మార్వాడి గుజరాతీ వాళ్ళు వచ్చి తెలంగాణలో పల్లెటూర్లలో స్వీట్ డబ్బాలు, పల్లెటూర్లలో మిఠాయి డబ్బాలు, పల్లెటూర్లలో పాన్ డబ్బాలు, పల్లెటూర్లలో రకరకమైన పైపులు అని అయ్యని ఇయ్యని రకరకాల ప్రతి పల్లెటూరు ఏమంటారు గిరిజనుల ఊర్లలో పోండి, పల్లెటూర్లలో ఒక మార్వాడి ఉంటాడు, తండలకి వెళ్ళండి ఒక మార్వాడి ఉంటాడు, గూడాలకి వెళ్ళండి ఒక మార్వాడి ఉంటాడు, ఊర్లకి పల్లెటూర్లలో కూడా మార్వాడి జొరబడ్డారు, పల్లెటూర్లలో కూడా మార్వాడి జొరబడ్డారు. జొరబడి బీజేపీ పార్టీకి, ఆర్ఎస్ఎస్కి, బజరంగ్ బలి దళాలకి ఆర్థికంగా ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తూ మీ హిందుత్వాన్ని కాపాడుతున్నాం అని చెప్పేసి అని ఇదైతే బండి సంజయ్, కిషన్ రెడ్డి, మళ్ళీ పోతే మన ఈ మేడం ఈమె కూడా మాధవీలత, ఎవరైతే మాధవీలత గారు ఉన్నారో వీళ్ళంతా వాళ్ళ దగ్గర ఫండ్స్ తీసుకొని తెలంగాణ వాదానికి, తెలంగాణ బిడ్డలకి, తెలంగాణ మీద బురద జల్లి కొంతమంది బురద జల్లి చేస్తుంటే మరి మా తెలంగాణ వాదం, మా తెలంగాణ ప్రజల్ని తాగుబోతులు అంటున్నారు, మా తెలంగాణ ప్రజల్ని చేతగానోళ్ళు అంటున్నారు, మా తెలంగాణ ప్రజలు తిండిబోతులు అంటారు, మా తెలంగాణ ప్రజలు మాసానికి ఇష్టపడే వ్యక్తులు అని చెప్పేసి అంటున్నారు. మీరు ఇలా మాట్లాడకూడదని చెప్పేసి అని బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైనా మార్వాడలకి మద్దతుగానే మాట్లాడే తప్ప మార్వాడలకి ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడారా? ఎందుకు మీ బీజేపీ పార్టీ మాట్లాడట్లేదు? ఏదైతే బీజేపీ పార్టీ ఎందుకు మాట్లాడట్లేదంటే జై శ్రీరామ్ అనే నిదానంతోనే వాళ్ళ ఓట్లు ఏడ తక్కువైపోతాయి అని చెప్పేసి అని ఆలోచనతోని బీజేపీ పార్టీ దీనికి ముందుకు తీసుకోవట్లా. ఎందుకు తీసుకోరు మీరు?
మీరు తెలంగాణలో ఉండి, తెలంగాణ బిడ్డలు, తెలంగాణ వాదంలో ఉండి, తెలంగాణలో ఉన్న బీజేపీ పార్టీలో ఉన్న లీడర్స్ అందరికీ తెలంగాణ బిడ్డల ఓట్లు కావాలి, తెలంగాణ మీద వచ్చే సంపద కావాలా, తెలంగాణ మీద వచ్చే ప్రతి పన్ను రూపాయి ద్వారానే మీకు జిఎస్టీ కట్టాలా. కానీ తెలంగాణ బిడ్డల మీద ఏదైనా జరిగినా, తెలంగాణకి ఏదైనా అన్యాయం జరిగినా, తెలంగాణ కోసం ఉద్యమం చేసినా, తెలంగాణ భాష సంస్కృతి మీద ఎవరన్నా ఏదన్నా అంటే దానికి ఉద్యమం చేసినా కానీ రివర్స్ డబల్ సర్కార్, డబల్ సర్కార్.